సాధారణంగా వివాదాలకు దూరంగా ఉండే బ్రహ్మానందం ఈసారి ఒక్క చిన్న ఘటనపై పెద్ద దుమారానికి దారితీసింది. మోహన్ బాబు 50 ఏళ్ల సినీ ప్రయాణోత్సవ వేడుకకు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఆ వేడుకలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుతో బ్రహ్మానందం మధ్య జరిగిన ఒక సంఘటన వీడియోగా బయటకు వచ్చి సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. వేడుకల్లో బ్రహ్మానందం వేగంగా వెళ్తుండగా ఎర్రబెల్లి ఫోటో దిగుదాం రండి అని అడిగారు. అయితే బ్రహ్మి వద్దండి అని ముందుకు నడిచిపోవడం వీడియోలో కనిపించింది. ఎర్రబెల్లి ఆయన చేతిని పట్టి మరోసారి రమ్మని కోరినా బ్రహ్మి చేతిని విడదీసుకొని వెళ్ళిపోవడం ఇది చూసిన నెటిజన్లు బ్రహ్మిపై ట్రోలింగ్ ప్రారంభించారు. ఎర్రబెల్లి ముఖం ఎర్రగా అయిపోవడంతో ఆ క్లిప్స్ పెద్ద చర్చకు దారితీసింది. వీడియో వైరల్ కావడంతో ఈ వివాదంపై బ్రహ్మానందం స్వయంగా స్పందించారు. ఎర్రబెల్లితో తనకున్న స్నేహం 30 ఏళ్ల కిందిదని, ఆ చనువుతోనే వద్దండి అని చెప్పానని స్పష్టం చేశారు. మోహన్ బాబు ఫంక్షన్కు ఆలస్యం అవుతుందని వేగంగా లోపలికి వెళ్లాల్సి వచ్చిందని, అందుకే అలా స్పందించాల్సి అవసరం వచ్చిందని చెప్పుకొచ్చారు. ఉదయం ఆ వీడియో చూసి నవ్వుకున్నా. దయా అన్నతో నాకు చాలా చనువుంది, కొద్దిసేపు మాట్లాడుకున్నాం, ఆ చనువుతోనే అలా అన్నాను. దాన్ని కొందరు అపార్థం చేసుకున్నారు. దయా అన్నతో ఉదయాన్నే మాట్లాడుకున్నాం, ఇది చూసి మనమే నవ్వుకున్నాం అని బ్రహ్మి తెలిపారు. అంతేగాని ఎటువంటి అవమానం లేదని, ఎటువంటి విరోధం లేదని క్లారిటీ ఇచ్చి వివాదానికి ముగింపు పలికారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.